Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి డేట్ వచ్చింది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి సెకండ్ రౌండ్ కోసం, mbbs కోసం, mbbs counselling convener quota. అయితే Seat Matrix, సార్ సీట్లు మిగిలాయా, ఎన్ని మిగిలాయి, అసలు మాకు సీట్ వస్తుందా రాదా? సో మీరే క్యాలిక్యులేట్ చేసే విధంగా మీరే క్యాలిక్యులేట్ చేసుకునే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. క్లియర్గా ఇచ్చారు మనకు వెబ్సైట్ లోపల Seat Matrix గురించి. ఎక్కడ ఇచ్చారో చూద్దాం. ఇక్కడ MBBS admissions under competent authority quota for 2025-26 list of vacant seats for second phase of counselling. ఎన్ని సీట్స్ ఉన్నాయో చూద్దాం. ఓకే, ఇక్కడ ఇచ్చారు చూడండి, list of vacant seats including MRC seats for second phase of counselling, including MRC seats for second phase of counselling. ఈ ఎంఆర్సి గురించి నేను వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మెరిటోరియస్ రిజర్వ్డ్ కేటగిరీ అని, అంటే మెరిట్ ప్లస్ రిజర్వేషన్ బేస్ చేసుకొని. అయితే ఒక ఎంఆర్సి స్టూడెంట్ సీట్ క్యాన్సిల్ చేసుకుంటే అది ఓపెన్లో వేకెట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఓపెన్ నుంచి అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు కదా. సో ఈ క్యాలిక్యులేషన్ సార్ ఫైనల్గా ఎన్ని సీట్స్ మిగిలాయి చెప్పండి అన్నది మీ డౌట్ కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీకు ఇక్కడ కాలేజ్ ఇది OMCH Osmania medical college Hyderabad, Gandhi medical college Hyderabad, ఇలా అనమాట. Kakatiya medical college, Kakatiya medical college, ఓకేనా. సో ఇవి కాలేజ్ కోడ్స్, మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఓకే, RADL అంటే RIMS Adilabad, okay, government Nizamabad college, ఇక్కడ క్లియర్గా మీకు తెలుసు. ఆల్రెడీ రౌండ్ 1లో మీరు ఫుల్ వర్క్ చేశారు. కాలేజ్ కోడ్ ఇది, కోర్సు ఎంబీబీఎస్ఏ ఉంటుంది మొత్తం. ఓకే, ఫస్ట్ దీన్ని అర్థం చేసుకోండి, మీకు ఈజీ అవుతుంది. Special category PHO PMC, PH physical handicapped, PMC అంటే పోలీసులు డ్యూటీలో మరణిస్తే వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ ఉంటుంది. చాలా తక్కువ ఉంటాయి సీట్స్ ఇవి. చూడండి ఇక్కడ నెంబర్ చూడండి, PMC SC 2లో G general ఒకటి ఉంది అలా. ఓకే, ఇది special CAB children of armed persons. Okay, ఈ విధంగా స్పెషల్ కేటగిరీ. ఇక్కడ చూడండి OCG అంటే OC జనరల్, బాయ్ వస్తాడు గర్ల్ వస్తుంది. OC female only girls, SC 1 general, SC 1 female. General అంటే బాయ్స్ గర్ల్స్ ఎవరు మెరిట్ ఉంటే వాళ్ళకి ఇస్తారు. ఫీమేల్ అంటే ఓన్లీ మెరిట్ అమ్మాయినే తీసుకుంటారు. ఇంకొకటి సీట్ ఫిల్లింగ్ ఎలా చేస్తారు అంటే మళ్ళీ మెరిట్ ప్రకారమే చేస్తారు, అంతేగాని సీట్ రాని వాళ్ళకు ఫస్ట్ ఇచ్చి సీట్ వచ్చిన వాళ్ళకు సెకండ్ ప్రిఫరెన్స్ అలా ఉండదు. సీట్ వచ్చినా రాకున్నా మీ మార్కులు మెరిట్ని బట్టి మీ దగ్గరికి వస్తుంది counselling. ఒక అబ్బాయికి సీట్ వచ్చింది, కాకతీయాలు వచ్చింది, టాప్ కాలేజీలో వచ్చింది కదా సార్ అని, మంచి మార్కులు ఉన్నాయి, టాప్ అతడే ఉన్నాడు, సెకండ్ ఫేజ్లో ఫస్ట్ స్టూడెంట్ అతనే ఉన్నాడు మెరిట్ ప్రకారం. సో ఆ స్టూడెంట్ గాంధీ పెట్టుకున్నాడు అనుకో, ఫస్ట్ ఆ స్టూడెంట్ గాంధీ అలాట్ చేసేస్తారు. ఓకే, సీట్ ఉంటే అక్కడ వేకెట్ ఉండాలన్నమాట అప్గ్రేడ్ పెట్టుకున్నప్పుడు. ఓకే, అది అలాట్ చేసేస్తారు. అలా చూస్తారనమాట, మెరిట్ ప్రకారమే చూస్తారు. అంతేగాని సీట్ రాని వాళ్ళకి ఫస్ట్, సీట్ వచ్చి అప్గ్రేడ్ పెట్టుకున్న వాళ్ళకి సెకండ్, అలా ఉండదు.
So SC1 general, SC1 female, SC2 general, SC2 female, SC3 general, SC3 female, ST general, ST female, STF అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, చూసుకోండి. BCA general, BCA female, BCB general, BCB female, BCC general, BCC female, BCD general, BCD female, BCE general, BCE female, minority general, minority female, EWS general, EWS female. EWS కూడా జనరల్ ఫీమేల్ ఉంటుంది అంటే ఉంటుంది, క్లియర్గా ఇచ్చారు అక్కడ. ఇప్పుడు ఇక్కడ కాలేజీలు ఉన్నాయి, ఇక్కడ మీ కేటగిరీస్ ఉన్నాయి. ఇప్పుడు నేనేం చెప్తా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రో తీసుకుంటున్నా, ఏది OC జనరల్ అని తీసుకుంటున్నా. OC అన్న తీసుకోండి, SC2 అన్న తీసుకోండి, SC3 అన్న తీసుకోండి, మీరు ఎవరైతే వాళ్ళు. ఓకే, OC general తీసుకుంటున్నా. ఇది ఓన్లీ ప్యూర్ మెరిట్ బేస్డ్నే ఉంటుంది. OC general pure merit బేస్డే. OC general అంటే ఇది మళ్ళీ చెప్తున్నా, OC జనరల్ అంటే OC క్యాస్ట్ వాళ్ళు కాదు, అందరూ ఓన్లీ మెరిట్ ప్రకారం అనమాట. ఇది open category general, open category female అనమాట, అందరూ ఉంటారు ఇందులో. ఓకే, సో ఇది తీసుకుంటున్నాం OC general అని. ఆ ఎన్ని సీట్స్ ఉన్నాయో మీరు ఎలా కౌంట్ చేసుకోవాలో చెప్తా చూడండి. ఓకే, మీరు సార్ PHO కాదు PMC కాదంటే ఈ సీట్లను కన్సిడర్ చేయకండి. లేదు సార్ PHOని కూడా కన్సిడర్ చేసి చెప్పండి అంటే సింపుల్, OC general second ఫేజ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయో చెప్తా, మొత్తం కాలేజీలు కలిపి. ఓకే, 6 + 3 9, 10 + 2 12, 13, 14, 15, 16, 18, 20, 22, 22 అయినాయి ఇక్కడ వరకే. 22, 24, 26, 27, 28, 30, 32, 33. Okay okay, sorry మళ్ళీ ఒక్క నిమిషం. ఓ ఇది ఒక్క నిమిషం, మళ్ళీ సీట్ ఇప్పుడు చూడండి, OC జనరల్ కదా, 6 + 3 9, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 22, 24, 26, 27, 28, 30, 32, 33, 34, 35, 36, 37, 37. Okay, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 57, 58, 59, 60, 62, 64. Okay, 64, 66, 67, 68, 69, 71, 72, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81, 7, 88, 88, 91, 91 seats ఉన్నాయి. ఇలా క్యాలిక్యులేట్ చేసుకోండి, మీకు సింపుల్గా చెప్తున్నా. ఇది జనరల్ గురించి. సార్ ఈ జనరల్ సంగతి నాకెందుకు, ఓన్లీ ఈడబ్ల్యూఎస్ జనరల్ ఏమైనా ఉన్నాయా చూడండి అంటే ఈడబ్ల్యూఎస్ జనరల్ అసలు లేనే లేవు, ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ కూడా లేనే లేవు. చూడండి ఒకసారి, ఈడబ్ల్యూఎస్ జనరల్ లేనే లేవు, ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ లేనే లేవు. మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట, ఓ ఈడబ్ల్యూఎస్ మీద హోప్స్ పెట్టుకోవద్దు, ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ ఇక్కడ సీట్ మ్యాట్రిక్స్లో లేనే లేవు ఇక్కడ. ఓకే, ఇలా సార్ ఇంకొకటి ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఎస్టీ జనరల్ చెప్పండి అంటే ఈ ఎస్టీ జనరల్ మాత్రమే చూసుకోండి. ఎస్టీ జనరల్లో 1 2 3 4 ఇలా క్యాలిక్యులేట్ చేసుకోండి. 6 8 okay 9 15 18 19 19 okay 21 23 24 26 27 28 31 4 35 36 38 39 41 42 43 47 48 49 50 52 52 53 54 57 58 59 60 61 62 63 64 65 65 69 okay 71 72 73 75 76 78 79 80 81 81 84 86 86 seats ఉన్నాయి ఎస్టీ జనరల్లో. సో మీరు ఈ విధంగా ఆ సీట్స్ని క్యాలిక్యులేట్ చేసుకొని మీరు ఎక్కడున్నారో చూసుకోండి. ఇప్పుడు మీ పైన ఎంతమంది ఉన్నారు మీరు ఇప్పుడు చూసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 30 సీట్స్ ఉన్నాయి లేదా 60 సీట్స్ ఉన్నాయి అనుకోండి. 60 సీట్స్ ఉన్నాయి మీ కేటగిరీలో, 60 సీట్స్ ఉన్నాయి. ఓకే, మీరు మెరిట్ లిస్ట్లో మీరు రాసుకుని ఉంటారు కదా మీ కేటగిరీ. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీ జనరల్లో 60 సీట్స్ ఉన్నాయి అనుకోండి. అయితే ఎస్టీ జనరల్లో ఎంతవరకు కట్ ఆఫ్ అయిందో మెరిట్ లిస్ట్లో చూసుకోండి. మీ పైన ఎంతమంది ఉన్నారు, మీ పైన ఒక 30 మందే ఉన్నారు. మీ పైన ఎస్టీలో మీ పైన 30 మందే ఉన్నారు. ఓకే, మీ పైన 30 మందే ఉన్నారు, ఇక్కడ ఉన్నాయేమో 60, మీరేమో 30 మందే ఉన్నారు. మీ పైన ఆటోమేటిక్గా మీకు సీట్ వచ్చేస్తుంది. ఎందుకంటే 60 సీట్స్ ఉన్నాయి, మీ పైన 30 మందికి సీట్ రాలేదు, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఫేజ్ 2 కోసం. వాళ్ళకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది కదా. అదొక ఎగ్జాంపుల్. లేదు ఇక్కడ 60 సీట్స్ ఉన్నాయి ఎస్టీలా, మీరు సీట్ రాని వాళ్ళు మీరు మెరిట్ లిస్టులో ఏం చేస్తారు, మెరిట్ లిస్టులో ఎస్టీ జనరల్లో తీసుకోండి. మెరిట్ లిస్ట్ మొత్తంలో ఎస్టీ జనరల్ ఒక 200 మంది ఉన్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 200 మంది ఉన్నారు, 150 మందికి సీట్స్ వచ్చినాయి, 150 మంది రిపోర్ట్ చేసినారు అనుకోండి. ఇంకా 50 మందికి సీట్ రాలేదు. ఇక్కడనేమో 50 మందికి సీట్ రాలేదు, ఇక్కడనేమో 60 పోస్టులు ఉన్నాయి, 60 సీట్స్ ఉన్నాయి. అప్పుడు ఆటోమేటిక్గా అందరికి వచ్చేస్తుంది కదా. అలా కాకుండా ఆ 100 మందికి సీట్ రాలేదు, ఆ మెరిట్ లిస్ట్లో 100 మందికి సీట్ రాలేదు, మీ ప్లేస్ వచ్చేసి 90 నెంబర్ ఉంది, ఇక్కడ సీట్స్ ఏమో 60 ఉన్నాయి, మీకు కష్టం అవుతుంది సీట్ రావడం. ఎందుకంటే మీ పైన మీరేమో 90 నెంబరు, సీట్స్ ఏమో 60 ఉన్నాయి, మీ పైననే 90 మంది ఉన్నారు కాబట్టి ఫస్ట్ 60 మందికే సీట్స్ వస్తాయి అనమాట. మెరిట్ ప్రకారమే ఇస్తారు, ర్యాంకును చూసుకోండి. ఓకేనా? ఈ విధంగా సీట్ అలాట్మెంట్ జరుగుతుంది ప్రతి క్యాస్ట్లోనే అంతే. సో నాకు పాసిబుల్ అయితే ఈ క్యాస్ట్ వైజ్గా ఎన్ని మిగిలాయో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి, అంతేగాని ఇది పెట్టి రిజల్ట్ వచ్చినాక డిసప్పాయింట్ కాకుండా కొంచెం ముందే వరి ఇంతే మన ముందర కనిపిస్తుంది కదా ఎన్ని సీట్స్ ఉన్నాయి, మీరు మీ పైన ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అది చూసుకోండి చాలు. ఓకేనా? ఓసీ వాళ్ళు కూడా అంతే, మొత్తం 405 410 కట్ ఆఫ్ ఉందని అని అంటున్నాం కదా, అది లాస్ట్ రౌండ్ బేస్ చేసుకొని ఉంటుంది. ఇప్పుడు సెకండ్ రౌండ్లో ఎవరికైనా సీట్ అలాట్ కాలేదంటే టెన్షన్ పడకండి. ప్రతి ఒక్కరు any institutions, any YouTube channel cut off ఇస్తున్నారు అంటే వాళ్ళు రౌండ్ 1 బేస్ చేసుకొని కానీ, రౌండ్ 2 బేస్ చేసుకొని కానీ, రౌండ్ 3 అని కాదు, లాస్ట్ రౌండ్ని బేస్ చేసుకొని ఇస్తారు. అంటే లీస్ట్ స్కోర్ ఎంత టు గెట్ సీట్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇస్తారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ అయి ఉండండి. ఓకే, ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు ఈజీగా సీట్ వస్తుందా రాదా ఇంకెవ్వరిని అడగాల్సిన అవసరం లేదు, మీకు మీరే డిసైడ్ చేసుకోవచ్చు, మాకు సీట్ వస్తుంది లేదా సీట్ రాదని. ఓకేనా my dear students, జాగ్రత్త పెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, రౌండ్ 1లో కొద్దిమంది మిస్టేక్ చేశారు. ఓన్లీ గవర్నమెంట్ కాలేజీలు మాత్రమే పెట్టుకొని సీట్ రాక ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు. ఓన్లీ ఆ 40 కాలేజెస్ పెట్టుకొని సీట్ రాక బాధపడుతున్నారు ఇప్పుడు. ఓకే, అందుకని రౌండ్ 2లా మిస్టేక్ చేయకండి. సీట్ రాని వాళ్ళు అన్ని కాలేజెస్ పెట్టండి, మొత్తం కాలేజెస్ పెట్టండి, వెబ్ ఆప్షన్స్ మొత్తం కాలేజెస్ ఇవ్వండి. అప్పుడే మీకు సీట్ రావడానికి అవకాశాలు ఉంటాయి, 100% అవకాశాలు ఉంటాయి మెరిట్ని బట్టి. ఓకేనా? అంతేగాని లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బేస్ చేసుకొని ఇప్పుడు కూడా కొద్దిమంది ఎలా మిస్టేక్ చేస్తారు అంటే, రౌండ్ 1లో ఓన్లీ గవర్నమెంట్ పెట్టిన రాలేదు, బట్ ఇప్పుడు సెకండ్ రౌండ్లో నాకు రావచ్చు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బట్టి రావాలి అని మిస్టేక్ చేయకండి. ఎందుకంటే సెకండ్ రౌండ్లో ఎలా వస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు పెట్టలేరు, ఓకే, మీ తర్వాత ర్యాంక్ ఉన్న వాళ్ళు అందరు పెట్టుకున్నారు కదా, మీ తర్వాత ర్యాంక్ ఉన్న వాళ్ళందరూ పెట్టుకున్నారు కదా, వాళ్ళందరికీ సీట్స్ వచ్చేసి ఉంటాయి కదా. మీకు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ రౌండ్ 2లో సీట్ రాని వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది రౌండ్ 2లో. అంతే. దీంట్లో కూడా మళ్ళీ సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, నేను ఓ 40 కాలేజెసే పెడతా, రౌండ్ 2లో ఎందుకు రాదు అని ట్రయల్ చేశారనుకోండి, మీరు అనుకున్న కాలేజీలో సీట్లే లేవు అనుకోండి, అప్పుడు ఎలా వస్తుంది? మీరు ఓకేనా, ఎలా వస్తుంది? కావాలంటే ఇక్కడ ఉన్నాయి కదా సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎలా అంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆ గాంధీలా ఓసీ జనరల్లో 6 ఉన్నాయి, ఓసీ జనరల్లో 6 ఉన్నాయి. ఓకే, నాకు ఎందుకు రాదు అనుకుంటే మీరు మెరిట్ని చూసుకోండి, ఇది కంప్లీట్ మెరిట్ బేస్డ్ అనమాట. మీ నెంబరు ఫస్ట్ కట్ ఆఫ్ అయిన తర్వాత నెంబర్ మీదే ఉండాలి, అప్పుడు మీకు వస్తుంది మీరు అనుకున్నట్లు. Okay, cut off for example ఒక పలానా ర్యాంక్ దగ్గర అయింది, ఆ ర్యాంక్ తర్వాత ర్యాంక్ మీదే అనుకోండి, అప్పుడు మీకు వస్తుంది, ఎందుకంటే అప్పుడు కరెక్ట్ అవుతుంది. అంతేగాని ఆ 6 సీట్లు ఉన్నాయి కదా నాకు ఎందుకు రాదు అని మాత్రం కన్సిడర్ చేసుకోకండి. 6 సీట్లు ఉన్నాయి, మీరు మెరిట్లా ఏ 40 50 నెంబర్ దగ్గర ఉన్నారు, 100 నెంబర్ దగ్గర ఉన్నారు అంటే మీ పైన మెరిట్ వాళ్ళు 100 మంది ఉన్నారు, మీకు ఎలా వస్తుంది గాంధీ? రాదు కదా. జనరల్ OC general అయితే SC 3 ఉన్నారు, SC 3 గాంధీలో ఒక్కటే సీట్ ఉంది ఫీమేల్కి, SC 3 ఫీమేల్లో ఒక్కటే సీట్ ఉంది. మీరు ఏం చేయండి అంటే గాంధీ మెడికల్ కాలేజ్లో SC female cut off చూడండి, SC 3 female cut off చూడండి. నెక్స్ట్ ర్యాంక్ మీదే ఉందనుకోండి, నా పై ర్యాంక్ వరకే, ఫర్ ఎగ్జాంపుల్ 22 ర్యాంక్ దగ్గర కట్ ఆఫ్ అయింది సార్, నాది 23 ర్యాంక్, నెక్స్ట్ నాకే కదా ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా మీకు అది చూసుకోండి. ఇంకా ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏముంటుందంటే కొద్దిమంది ఉస్మానియా మెడికల్ కాలేజ్ వాళ్ళు దీన్ని అప్గ్రేడ్ పెట్టుకుంటారు, ఉస్మానియా మెడికల్ కాలేజ్ వాళ్ళు దీన్ని అప్గ్రేడ్ పెట్టుకుంటారు. మీకన్నా మంచి ర్యాంక్ ఒక సీట్ ఉంది, మీకన్నా మంచి ర్యాంక్ ఉన్న వాళ్ళు ఇక్కడ వచ్చిన స్టూడెంట్ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో వచ్చిన స్టూడెంట్ గాంధీకి అప్గ్రేడ్ పెట్టుకున్నారు అనుకోండి, అప్పుడు మీకు గాంధీ రాదు, ఫస్ట్ ఈ స్టూడెంట్కే ఇస్తారనమాట. ఎందుకంటే మెరిట్ అవుతుంది కదా, సీట్ వచ్చినప్పటికీ ఈ స్టూడెంట్కే ఇస్తారు, అప్పుడు మీకు గాంధీ రాదు. మీరు ఒక్కటే గాంధీ పెట్టారు నాకు 100% వస్తుందని చెప్పేసి, ఈ స్లైడింగ్ ఉందనుకోండి అప్పుడు మీకు సీట్ రాకుండా పోతుంది. గాంధీ పెట్టారు మీరు, కానీ ఉస్మానియా నుంచి వచ్చాడు కదా ఆ స్టూడెంట్, ఫస్ట్ ఆ స్టూడెంట్కి ఇస్తారు ప్రిఫరెన్స్, నీకన్నా మార్కులు ఎక్కువ ఉంటాయి కదా, ఓకే ఆ స్టూడెంట్కి ఇక్కడ ఇస్తారు. మీరు ఉస్మానియా పెట్టలేకుంటారు కదా, సో మీకు కష్టం అవుతుంది. అందుకే నా వర్షన్ ఏంది అంటే సీట్ రాని వాళ్ళు అన్ని కాలేజెస్ పెట్టుకోండి, సీట్ వచ్చిన వాళ్ళు ఓన్లీ మీకు నచ్చిన కాలేజెస్ మాత్రమే పెట్టుకోండి. ఓకేనా my dear students, ఈ మిస్టేక్ చేయకుండా జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.